దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానమైన శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై యుండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈనాటి ఉదయకాల సమయంలో మనముండేటువంటి ప్రతి స్థితిగతులు కూడా మనము ఊహించని విధముగా, మన ఏనాడు కూడా ఆలోచన చేయటువంటి విధముగా ఈరోజు పరిస్థితులు ఉండవచ్చు. గడిచిన కాలాల్లో భయంకరమైనటువంటి శ్రమలను, ఇరుకులను, ఇబ్బందులను, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులను, ఎన్నో నిరాశలు, నిస్పృహల గుండా వెళ్ళి భయంకరమైన పరిస్థితుల్లో ఏంటి నాకు ఈ పరిస్థితి, నేను ఎంతగా దేవునికి ప్రార్థన చేసినప్పటికీ కూడా నాకు తగినటువంటి ప్రతిఫలము ఇంక నువ్వు రావడం లేదు అని ఆలోచన విధంగా మనం ఉండేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, మీరు సంపూర్ణులుగా ప్రతి విషయంలో కూడా ఏది కూడా కొదవలేని వారినై ఉండేటట్లుగా ఇప్పుడు ఏదైతే మీరు శ్రమలో ముందుకు కొనసాగించబడతా ఉన్నారో ఆ శ్రమలో మీరు కాస్త ఓర్పు కలిగిన వారే ఉండాలి అని. ఆ ఓర్పు దాని క్రియను, దాని పనిని అది జరిగించుకుంటూ ముందుకు పోతూ ఉన్నప్పుడు ఒక శ్రేష్టమైన ఈవి, ఒక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమును మనము జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుంచి మనం పొందుకుంటామని దీని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దాని పై వచనంలో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడైతే, మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోవాలంటే, ఎందుకు ఆ రీతిగా మనం ఎంచుకోవాలి అంటే, ఆ యొక్క సమస్యలు మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాయి. ఆ పరీక్షలో మనకు ఓర్పు కావాలి. ఆ ఓర్పు మనల్ని అస్సలకే సిగ్గుపరచనేరదు. ఎందుకంటే మనం పెట్టుకునేటువంటి విశ్వాసము, మన లక్ష్యము ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉన్నారు. ఆయన ఆశ్రయించిన ఏ ఒక్కరు కూడా నష్టపోయినట్టుగా చరిత్ర చెప్పడం లేదు. ఆయన ఆశ్రయించిన ప్రతి ఒక్కరు కూడా విడిపించబడ్డారు, బాగు చేయబడ్డారు, స్వస్థత పరచబడ్డారు. నానా రకమైనటువంటి పరిస్థితుల్లోంచి, భయంకరమైనటువంటి ఇబ్బందుల్లోంచి, తెగుల్లో నుంచి, విడిపించబడ్డారు, గొప్ప చేయబడ్డారు. వారి తరములకు దీవెనకరంగాను ఆశీర్వాద కారణముగాను వారు నిలబడడం జరిగింది. అయితే ప్రియ దైవజనమ, ఈరోజు ఉదయకాల సమయంలో ప్రభు నీకు కూడా చెప్తున్న మాట కూడా అదే. నువ్వు ఆశించింది ఈరోజు నీకు దొరకలేదు కావచ్చు, నిరాశలో నీవు ఉన్నావు కావచ్చు, కానీ ఓర్పుతో ఆ సమస్యలో నువ్వు ముందుకు సాగమని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాను. ఆ ఓర్పు నిన్ను సిగ్గుపరచనేరదు. ఆ ఓర్పు నిన్ను నిలబెడుతుంది నిశ్చయముగా. శ్రేష్టంగా ఒక ఈవి నీకు దొరుకుతూ ఉంటుంది. చూడండి దైవజనమ, ఒక విత్తనం మన భూమిలో విత్తినప్పుడు ఆ విత్తనము మొలిచి దానికి చిగురు పుట్టి ఆ చిగురు పువ్వు కాసి ఆ పువ్వు కాసి కాయలై పండ్లు అయ్యేంత వరకు కూడా మనమెంత దాని విషయంలో ఓర్పు కలిగి మనం ముందుకు సాగుతామో అప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఒక బహుమానం మనం పొందుకోగలుగుతాం. దాని విషయంలో మనం ఓర్పు లేని వారమై త్వరగా నాకు ఇది కావాలి, నేను ఈ సమయం కనుక్కున్నాను, నేను ఇంతగా దానికోసం ప్రయాసపడ్డాను, నాకు ఇప్పుడే కావాలి అని మనం అనుకున్నట్లయితే అసంపూర్ణమైనటువంటి బహుమానం మనం పొందుకుంటాం. ఫలింపు లేనటువంటి యొక్క బహుమానం మనం పొందుకుంటాం. ఎటువంటి ప్రయోజనం లేనటువంటి బహుమానం మనం పొందుకుంటాం. అదే దాని విషయమందు మనం ఓర్పు కలిగి మనం ముందుకు సాగుతున్నప్పుడు దాని సమయము వచ్చినప్పుడు ఆ యొక్క శ్రమలు, ఆ ఓర్పులో దాని క్రియ అది ముందుకు కొనసాగించబడినప్పుడు ఒక అద్భుతమైనటువంటి ప్రతిఫలమును మనం పొందుకోగలుగుతాం. అలాగే ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి సమస్యలో కూడా, శ్రమలో కూడా కొంచెం సహనము కలిగి ప్రభు మహిమ కొరకు నువ్వు ఓర్పుతో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఇదిగో రాబోతున్నటువంటి కాలము నువ్వు కోత కోసేటువంటి కాలము. నువ్వు ఏదైతే శ్రమను అనుభవిస్తున్నావో ఆ శ్రమలో నుంచి నువ్వు విడిపించబడి నువ్వు గొప్ప చేయబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి సమయము. కనుక ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో ఒక దేవుని యొక్క దాసునిగా మీకు చెప్పబడిన మాట ఏంటంటే, మీ యొక్క శ్రమలలో, మీ యొక్క సమస్యల్లో ఓర్పును తన క్రియను కొనసాగింపనీయడు. కనిపెట్టండి, ప్రార్థించండి, ఉపస ఉప ఉపవాసం ఉండండి. ప్రభు సన్నిధానంలో మీరు ఇంకొను గోజాడండి. ఒకటికి బదులుగా రెండంతల మేలు మీకు కలగబోతాను. ఒకటికి బదులుగా రెండంతల మేలులు మీకు కలగబోతా ఉన్నాయి. అది దేవుని యొక్క లేఖన భాగం. రెండంతలుగా మనకు మేలు చేసే దేవుని మనం కలిగి ఉన్న ప్రియ దయచనమా, నువ్వు బాధపడడానికి వీలు, నీ సమస్యలకు నీ ప్రార్థన దేవుడు వింటలేడు అన్న నీ ప్రశ్నకు జవాబు రానే వచ్చింది ఈ రోజున. నువ్వు కాస్త శ్రమలో ఓర్పు కలిగి ముందుకు సాగమని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకు? నీకు శ్రేష్టమైన ఇవి కావడానికి, నువ్వు సంపూర్ణంగా దిద్దబడ్డానికి, ఆత్మీయ స్థితిలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, నువ్వు సంపూర్ణంగా మార్చివేయబడాలంటే కాస్త వెయిటింగ్ పీరియడ్ నీకు అవసరమే. నువ్వు వెయిటింగ్ పీరియడ్లో, నువ్వు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నావు, నీ టికెట్ కన్ఫర్మ్ అయిపోతుంది, నీ పేరు కన్ఫర్మ్ అయిపోతుంది. ఒక ఉద్యోగంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, గర్భఫలం విషయంలో కావచ్చు, అప్పులు ఊబిలో నుంచి కావచ్చు. ప్రియ దైవజనమా, ఒక మంచి ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడాలని ఆశపడుతున్నావేమో, ఒక మంచి ఉన్నతమైన శాలరీలను స్థిరపడాలని ఆశపడతా ఉంటున్నావు. ఏది నువ్వు కోరిక కలిగి ఉన్నావో దాంట్లో నువ్వు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నావు, నీ బర్త్ కన్ఫర్మ్ అయిపోతా ఉన్నది. దేనికి స్తోత్రం కలుగును గాక. నీ వెయిటింగ్ పీరియడ్ కన్ఫర్మ్ కాబోతుంది. ఉన్నటువంటి కాలంలో ఒక శ్రేష్టమైన సంపూర్ణమైన బహుమానం పొందుకొనబోతా ఉన్నావు. ధైర్యంగా ఉండుము, ప్రార్థనపూర్వకంగా మనం ముందుకు సాగుదాము. ఇటు వాగ్దానం దేవుడు మనందరి జీవితాల్లో ఫలింపులో నడిపించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దైవజనమా, స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడవయానికి వందములు. ఈ యొక్క వాగ్దానము నిశ్చయంగా మాకు జీవితంలో నెరవేర్పులు నడిపించండి ప్రభు. అవునయ్యా, మేము ఎంతగానో భయంకరమైన శ్రమల్లో ప్రభు మేము వండుకుంటూ తండ్రి నిరీక్షణ పూర్వకం ముందుకు సాగుతుంటున్నాం ప్రభు. నీకు వందములు. ఎన్నో కష్టములు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి ప్రభు. ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో ఉన్న ప్రభు, మేము ఆశించి మాకు దొరకడం లేదు. ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నాం కానీ ప్రభువా మాకు దొరకడం లేదు. కానీ నీవైతే సెలవిచ్చావు, ఓర్పును తన క్రియను కొనసాగించమని, మేము సంపూర్ణులుగా అవునట్లుగా ఆత్మీయతలో వ్యక్తిగత జీవితంలో మేము పరిపూర్ణులుగా ఉండాలి అంటే మాకు కొంచెం వెయిటింగ్ పీరియడ్ కావాలి అని మాతో మాట్లాడవయానికి స్తోత్రం. తన కుటుంబంలో సమాధానము మేము పొందుకోవడానికి, కుటుంబంలో రక్షణ పొందుకోవడానికి, కుటుంబంలో ఒక మంచి గర్భఫలం పొందుకోవడానికి, కుటుంబంలో ఒక మంచి వివాహ సంబంధం మేము పొందుకోవడానికి, కుటుంబంలో ప్రభు ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోవడానికి, కుటుంబంలో ఉన్న అప్పులు తొలగిపోవడానికి, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యతిరేక పరిస్థితుల్లో కోర్టు కేసుల్లో తప్పించి వేయబడ్డానికి మాకు వెయిటింగ్ పీరియడ్ కావాలన్నప్పుడు వెయిటింగ్ లిస్ట్లో మేము ఉన్నాం తెలియజేస్తావు ప్రభునికి స్తోత్రం. మేము త్వరలో అవన్నీ కూడా మేము విడిపించబడబోతున్నామని కూడా తెలియజేస్తాము. నీ మహిమార్థమై మేము పరిపూర్ణులగునట్లుగా దాన్ని బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేస్తాం. నేను మహిమపరుస్తుంటా ప్రభు. ఈ వాగ్దానం ప్రభు ఎంత రిసీవ్ చేసుకొని వారి జీవితంలో ప్రభువా ఇది మా జీవితం నిశ్చయంగా జనవరి కాక అని ప్రభు ఎంత ఏదో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితంలో నిశ్చయంగా నెరవేర్చబడి ప్రభు నీ సాక్షులుగా వారందరూ నిలబడినట్లుగా కృపతో నీవే నింపి ఇటు పరిచయం కూడా నా అతన్ని ఎత్తిపట్టాల్సిందిగా ప్రార్థన చేస్తా. ఇంకొన్న ప్రభు రక్షణ లేని వారందరూ కూడా నా అతని రక్షణ పొందుకున్నట్లుగా ఇంకను పరిపూర్ణమైన విశ్వాస జీవితంలోకి నా ప్రభు నీ ప్రియులు నీ మార్గంలో నడిపించబడలాగన ప్రతి హృదయంను కూడా నా తండ్రి నీవు ధైర్యపరిచి స్థిరపరిచి మహిమ ఘనత ప్రభావాలు పొందవలసిందిగా ఆరోపిస్తూ ఇటు పరిచయం కూడా తను మరోసారి హస్తాలకి అప్పచెప్పుకుంటూ మమ్మల్ని హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసుని దివ్యమైన నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుని మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించాలి.